ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు సిద్ధమయ్యారు. ఈ మేరకు విదేశీ ప్రయాణానికి అనుమతి కోసం హైదరాబాద్ నాంపల్లి సీబీఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆస్తుల కేసులో నిందితుడిగా ఉన్న జగన్ విదేశీ ప్రయాణానికి అనుమతించొద్దని సీబీఐ కోర్టులో అభ్యంతరం తెలియజేసింది. ఆస్తుల కేసు విచారణలో ఇప్పటికే ఆలస్యం జరుగుతోందని, గతంలోనూ ఈ కోర్టు కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న జగన్ విదేశీ ప్రయాణానికి ఉదారంగా అనుమతులు ఇచ్చిందని సీబీఐ లాయర్ గుర్తు చేశారు. ఆస్తుల కేసు విచారణలో జాప్యానికి పిటిషనర్ కారణంగా కాదని జగన్ తరపు లాయర్ వాదనలు వినిపించారు. ఈ కేసు వాయిదా వేయాలని ఎప్పుడూ కోరలేదని, గతంలోనూ విదేశీ పర్యటనలో కోర్టు షరతులను ఉల్లంఘించలేదని కోర్టుకు తెలిపారు. తన కుమార్తె గ్రాడ్యుయేషన్కు హాజరు కావడానికే విదేశాలకు వెళ్తున్నాను అన్నారు. ఈ మేరకు ఇరు వర్గాల తరపున వాదనలు విన్న న్యాయమూర్తి నిర్ణయాన్ని ఈ నెల ఎనిమిదికి వాయిదా వేశారు. ఈ నెల పదకొండు నుంచి రెండు వారాల పాటు విదేశీ ప్రయాణానికి అనుమతించాలని జగన్ హైదరాబాద్ నాంపల్లి సీబీఐ కోర్టులో జగన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ నెల పదహారవ తేదీన లండన్లో తన కుమార్తె గ్రాడ్యుయేషన్ కార్యక్రమం ఉన్నందున విదేశాలకు వెళ్తున్నట్లు పిటిషన్లో పేర్కొన్నారు. గత ఏడాది సార్వత్రిక ఎన్నికల పోలింగ్ తర్వాత ys jagan కుటుంబంతో కలిసి విదేశీ పర్యటనకు వెళ్లారు. ys jagan తన కుటుంబంతో కలిసి లండన్ వెళ్లిన సంగతి తెలిసిందే. ఆ తరువాత ఎన్నికల ఫలితాల ముందు ఆయన స్వదేశానికి తిరిగి వచ్చారు. ఎన్నికల ఫలితాల తర్వాత కూడా ys jagan లండన్ వెళ్లడానికి అనుమతి కోరుతూ నాంపల్లి సీబీఐ కోర్టును ఆశ్రయించగా పాస్పోర్టుకు సంబంధించిన సమస్యతో ఆ పర్యటనను రద్దు చేసుకున్నారు. మళ్లీ ఇప్పుడు విదేశాలకు వెళ్లేందుకు అనుమతి కోరుతూ మరోసారి పిటిషన్ దాఖలు చేశారు. మరి హైదరాబాద్ నాంపల్లి సీబీఐ కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.